బ్లౌజులు తొందరగా కుట్టాలి అన్నా, అలాగే మనకు ముడతలు రాకుండా ఉండాలి అంటే లైనింగ్ గమ్ముతో అయితే అతికించండి. సో మీరేంతక్క చెప్పేది, చాలా మంది చెప్పారు మీరేంటి పెద్ద కొత్త అనేసి అయితే అనుకోవద్దు. సో నేను అందరి లెక్క కాకుండా నేను కొంచెం డిఫరెంట్ అయితే గమ్ అయితే అతికిస్తాను. సో అందరూ అతికిస్తారేమో నాకైతే తెలియదండి, కానీ నాకైతే ఇంతకు ముందుకు నేను ఎప్పుడు గమ్ము అతికించేదాన్ని కాదనమాట. సో తర్వాత ఏం జరిగిందంటే అంత నాకు బ్లౌజెస్ ఎక్కువ స్టిచ్చింగ్ అర్జెంట్ వచ్చేసాయి అనమాట. సో చెప్తున్నారు కదా అందరూ అనేసి అయితే ఇంతకు ముందు ఒకసారి ట్రై చేసినప్పుడు నాకు గమ్ అనేది సరిగా అంత ఫ్లోర్కు అతుకుపోవడం, లేదంటే కనుక అంత చేతిలోకి అయిపోవడము, అంత మళ్ళా కొంతమంది అయితే ఐరన్ ఖచ్చితంగా చేయాలని చెప్పారనమాట. సో అలా చేసేసరికి అట్లా చెప్పేసరికి నాకు ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. అంటే ఇంకా గమ్ము అతికిచ్చిన అదే టైం అవుతుంది, కుట్టినా అదే టైం అవుతుంది కదా, అంతకంటే స్పీడ్లోనే కుట్టేయచ్చు అనేసి నా ఒపీనియన్ అనమాట ఒకప్పుడు. సో అట్లా అనుకొని నేను అసలు గమ్ము అనేది ఉపయోగించేదాన్ని కాదు. తర్వాత ఒకసారి అయితే ట్రై చేశాను అనమాట. వాళ్ళ లెక్క ఎందుకు, మనం మన ఆలోచన ప్రకారంగా మనం ఒకసారి అతికించి చూద్దాము, ఎలా వస్తుందో చూద్దాము. వాళ్ళు ఐరన్ పెట్టాలని అంటున్నారు కదా, అలాగే కింద ఫ్లోర్ కూడా ఎక్కువ అవుతుంది అన్నారు కదా, ఒకసారి మన మెథడ్లో కూడా ట్రై చేద్దాము, వేరే మెథడ్లో చూద్దాము అనేసి అయితే ఇలా అయితే ట్రై చేశాను అనమాట. నాకైతే చాలా బాగా కుదిరింది. సో ఫ్లోర్ కూడా ఎక్కువ గమ్మ అయితే అతకదండి. అలాగే మనకు స్పీడ్లో కూడా అయిపోతుంది. మనకు 2 నాళ్ళు 3 నాళ్ళు మనం ఈ బ్లౌజ్ కుట్టకుండా పక్కన పెట్టినా సరే గమ్ అనేది ఊడిపోదు అనమాట. సో అలా ఈ మెథడ్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి క్లాత్ మీద, లైనింగ్ క్లాత్ మీద, మన లైనింగ్ కదా ఫస్ట్ కట్ చేసుకునేది, లైనింగ్ క్లాత్ మీద గమ్ అనేది చుట్టూరు వార వార పెట్టుకోవాలండి. ఇట్లా మనకు కనిపించకూడదు అనమాట, కుట్టినా సరే కనిపించకూడదు. అలా పెట్టేసుకొని ఒకసారి మనం ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ను ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట దానిపైన, గమ్ము పైన. అప్పుడు గమ్ అనేది మనకు బ్లౌజ్ పీస్కి అతుకుపోతుంది, లైనింగ్ మన ఫ్లోర్కి అనేది ఎక్కువ కాదు. సో ఈ విధంగా ఇట్లా అనేసుకున్న తర్వాత కొంచెం గాలికి అనేది ఆరుతుంది అనమాట. అప్పట్లో మనం అతికించేసరికి కొద్దిగానే పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత మనం ఇట్లా తిప్పేసుకొని ఈ గమ్ము అనేది ఉంది కదా, ఈ క్లాత్ను మళ్ళీ మనకు ఒరిజినల్ ఏంటి, మనకు లైనింగే, మనకు బేసిక్ ఏంటంటే లైనింగే. ఈ లైనింగ్ అనేది బాగా ఇట్లా సాఫీగా ప్రెస్ చేయండి ఒకసారి. ఇట్లా ప్రెస్ చేసేసుకుంటే మనకి ఏమైనా ఒరిజినల్ క్లాత్ అడుకునే ఏమైనా ముడతలు ఉన్నా ఇప్పుడు గాలి అనేది పోయి ఉంటుందండి. మనము లైనింగ్ అనేది అతికించినా సరే కొన్ని కొన్ని బ్లౌజులకి గాలి అనేది దూరి బుగ్గ మాదిరి లేచినట్టుగా ఉంటుంది అనమాట. అలా లేకుండా ఉండాలంటే లైనింగ్ను మళ్ళీ ఒకసారి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అనేసరికి ఆ గాలి అనేది బయటకు వెళ్ళిపోతుంది. సో మనకు గమ్ అనేది బాగా ఇంకా అతుకుపోతుంది అనమాట బ్లౌజ్ పీస్కు. చూస్తారు కదా ఈ విధంగా ఇది చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎంత ముడతలు ముడతలు ఉందో, అయినా సరే ఈ గమ్మేసి అతికించేసరికి సాఫీగా అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే అతికించట్లేదు, హ్యాండ్స్ అయితే తిరిగి చేస్తాము. అంచు వచ్చింది కదా, బార్డర్ వచ్చింది అందుకోసము. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ బ్లౌజ్ అనమాట. సో ఇది మనకు డిజైనర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టేది కూడా మీకు చూపిస్తాను ఈ రోజు వీడియోలో. ఇది డిజైనర్ బ్లౌజ్ అనమాట. డిజైన్ అనేది చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది. సో బ్యాక్ హుక్స్ బ్లౌజ్ అయినా ఇట్లా కటింగ్ అనేది ఉంటుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా. సో చూసేసేయండి, మనకు పైపింగ్ అనేది కొంచెం థ్రెడ్ పైపింగ్ చేశాను, కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇది కూడా అంతే, మనం ఫస్ట్ లైనింగ్ మీద గమ్ అనేది అతికించేసుకోవాలి. ఇది కూడా వారకు అతికించుకోవాలండి, ఇట్లా మధ్యలో అట్లా అతికించకూడదు.
ఈ గమ్ అనేది ఇట్లా కోరసలకి ఇట్లా వారలకి ఇట్లా చుక్క చుక్క మాదిరిగా ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా అతికించేసుకోవాలన్నమాట. ఇది ఇట్లా ఇది కూడా మనకు ఎదురుంగ ఎదురుంగ పెట్టుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసుకొని మన తర్వాత ఇంకొక దాన్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెలియకుండానే రెండు ఒక సైడ్కి వచ్చేలాగానే గమ్మేసి అతికించేసేసింటారు. సో అలా కాకుండా మనకి ఇట్లా ఎదురుంగ ఎదురుంగ పెట్టేసుకొని గమ్ అనేది అతికించుకోవటం వల్ల మనకు మళ్ళా మళ్ళా రిపేర్స్ అనేవి అంటే రావన్నమాట. ఒకసారి అతికించిన తర్వాత మళ్ళీ పీకేసి మళ్ళీ అతికించుకొని ఇది పెద్ద పని. అలా లేకుండా ఇటు ఎదురుంగ ఎదురుంగా పెట్టేసుకొని మనకి ఎదురు ఎదురు వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకొని గమ్మ ఇట్లా అతికించేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒరిజినల్ క్లాత్ అట్లా పెట్టేసుకొని మళ్ళీ లైనింగే మనకి బేసిక్ కాబట్టి లైనింగ్ ఇట్లా ఇట్లా తిప్పేసుకొని ఇట్లా ఒత్తి అది పట్టేయాలన్నమాట. లోపల ఉన్న గాలి అనేది బయటికి వెళ్ళిపోవాలి, అతుకుపోయి ఉండాలి ఈ బ్లౌజ్ పీస్కి లైనింగ్ అనేది. ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అతికించటం వల్ల మనకు 2-3 రోజులు కుట్టకుండా పెట్టినా సరే గమ్ అనేది ఊడిపోదండి. అలాగే చూడండి, నేను కుట్టేటప్పుడు కూడా మళ్ళీ ఎగస్ట్రా కుట్టు వేయాలని చాలా మంది అయితే డౌట్ అయితే ఉంటది. అలా ఏం అవసరం లేదండి. ఇట్లా గమ్మ అతికించేసిన తర్వాత మనము మళ్ళీ పెద్ద కుట్టు పెట్టుకొని మళ్ళీ అతికించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఒకవేళ కొన్ని కొన్ని క్లాత్లు అనేవి అతుక్కోవండి. ఆ క్లాత్లను బట్టి ఒకవేళ మనము మరీ జారి జారిపోతున్నా కొన్ని కొన్ని క్లాత్లకైతే అతుక్కోదు గమ్ అనేది. సో అట్లాంటి వాటికి కంపల్సరీగా అయితే కనుక మనము మళ్ళా కుట్టు అనేది వేసుకోవాల్సిందే. వెంబడే కుట్టే పాటే కనుక దాన్ని కూడా కుట్టు వేయాల్సిన అవసరం లేదండి. 2-3 రోజుల తర్వాత కుట్టే పని ఏదైనా ఉంటే కనుక ఒక్కొక్కసారి మనకు పెండింగ్ పడిపోతూ ఉంటాయి. మనం కట్ చేసుకున్నా సరే కరెంట్ లేకనో లేదంటే ఏదో ఒకటి సమస్యలు వచ్చో మనం కుట్టిండకపోవచ్చు. అప్పుడు కూడా మనము మళ్ళా జారిపోయే క్లాత్ అయితే కంపల్సరీ అయితే కుట్టయితే వేసుకోవాలి. కానీ కొన్ని కొన్ని క్లాత్లకి అయితే కుట్టు వేయాల్సిన అవసరం లేదనమాట. నేను 1 వీక్ వరకు కూడా కుట్టకుండా పెట్టిన బ్లౌజెస్ అయితే కూడా ఉన్నాయండి గమ్ అతికించేసిన తర్వాత. కానీ నాకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, ఊడిపోలేదనమాట. ఇది కూడా బ్యాక్ పార్ట్కు సంబంధించిన భాగమే. సో ఇది కూడా అంతే, గమ్ అనేది పై పైన అతికించేసి దీని మీద కూడా ఈ ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసా అనమాట. మనం ఎప్పటికైనా సరే ఎదురెదురు పెట్టుకొని ఈ విధంగా గమ్మని అతికించుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం కుట్టేటప్పుడైనా సరే ఎదురెదురు పెట్టుకొని కుట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనం గమ్మ అతికిస్తున్నాం కాబట్టి గమ్ముతైనా సరే ఎదురుగా ఎదురుగా పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్ సైడ్ బాగా ప్రెస్ చేయండి. లేదంటే గాలి పోయిందంటే మనం గమ్ము అతికించి కూడా వేస్టే. వేసుకున్న తర్వాత బుగ్గ మాదిరి అయితే లేస్తుంది. సో ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసేసుకోవాలి కంపల్సరిగా. సో ఫ్లోర్ కూడా గమ్ అయితే ఏం అతుక్కోదండి, ఎక్కువ అతుక్కోదు. సో కొద్దిగా అయితే అతుక్కుంటుంది. అది మనము మామూలుగా వెంబడెంబడే క్లాత్ తోటి తుడుచుకుంటే తుడిచిపోతుంది అనమాట. లేదు అట్లానే పెట్టేసుకున్నామంటే మనం బండలు క్లీన్ చేసేటప్పుడు కొంచెం సబ్బు పెట్టేసి రుద్దేస్తే మనకు గమ్ము కూడా క్లియర్గా అయితే వెళ్ళిపోతుంది. సో అందుకోసమే నేను కొంతమంది క్లాత్ మీద పెట్టేసుకొని గమ్ము అయితే అతికిస్తూ ఉంటారండి. సో అట్లా క్లాత్ మీద పెట్టుకోవటం వల్ల క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది. సో అలా లేకుండా ఇంకా ఫ్లోర్ మీదనే పెట్టేసా అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి నేను కుడుతున్నాను, కుడుతున్నా సరే క్లాత్ అనేది ఊడిపోవట్లేదు చూడండి. మళ్ళీ ఇది జరిగిపోయే క్లాతే, అంటే ఈ క్లాత్కు గమ్ అనేది సరిగ్గా అతుక్కోదు. కానీ నేను వెంబడే కుడుతున్నాను కాబట్టి నాకు ఇక్కడ గమ్ అనేది ఊడిపోవట్లేదు అనమాట. ఊడిపోయినా ఇక్కడ మనం వెంబడ కనిపిస్తుంది ఊడిపోతే. సో నాకైతే కొంచెం పర్వాలేదు అనిపించింది. సో ఈ క్లాత్కి అయితే చాలా అంటే చాలా జారిపోయే క్లాత్ అండి. అది కూడా గమ్ము కూడా అతుక్కోదన్నమాట ఈ క్లాత్కు. సో ఈ క్లాత్ పేరు ఏంటో కూడా నాకు కూడా అంతగా తెలియదు. సో తెలిస్తే కనుక మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లలో కూడా చెప్తాను. సో చూడండి, నేను ఇట్లా గోటు వేస్తున్నా సరే గమ్ అనేది ఊడిపోవట్లేదు చూడండి. సో వెంబడ కుడితే ఊడిపోదండి ఇట్లాంటి క్లాత్లకి. సో మళ్ళా మామూలు క్లాత్లకి అయితే ఒక వారం వరకు పెట్టినా ఊడిపోదన్నమాట. సో ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మొత్తం కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. మోడల్ కొంచెము ఇది ఫ్రంట్లో వేరే మోడల్ వస్తుంది, బ్యాక్లో వేరే మోడల్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి డీప్ అనమాట. ఇప్పుడు చాలా ఓవర్ డీప్ ఉంటుంది ఫ్రంట్ నెక్ అనేది. సో అంటే కిందికి కాదు, మనకు చెస్ట్ అంతా కనిపించేలా కాదు, బ్రాడ్ అనమాట. బ్రాడ్ ఉంటుంది ఫ్రంట్లో. బ్యాక్ వచ్చేసరికి ఇలా ఇట్లా మనకు సెంటర్లో కటింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ మనం గోట్ అనేది వేసేస్తాం అనమాట, పైపింగ్. ఇది ఎన్క్రూక్స్ జాకెట్ మొత్తం మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇంకా థ్రెడ్స్ అయితే పెట్టాలండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ మోడల్ అనమాట నేను కుట్టినది. సో చాలా బాగుంది అనేసి అయితే కస్టమర్ కూడా నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారన్నమాట. ఈ ఊరిది కాదు ఇది, హైదరాబాద్ నుంచి అయితే పంపించారనమాట. సో ఫ్రంట్ వచ్చేసి లిటిల్ హార్ట్ అనమాట. సో ఈ విధంగా ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫుల్ బ్రాడ్గా అయితే ఉంటుంది. వేసుకున్న తర్వాత కూడా ఆ కస్టమర్ అయితే నాకు ఫోటో పంపుతామని అయితే చెప్పింది. సో తను ఫోటో పంపిన వెంబడితేనే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇట్లాంటి మోడల్ బ్లౌజెస్ మనం ఖచ్చితంగా వీడియోస్ అనేది తీయాలి. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకు ఒక బాగుంటుంది అనమాట కొత్త కొత్త మోడల్స్. వీడియో నచ్చితే లైక్.